ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనం షుగర్ వ్యాధి, డయాబెటీస్ అంటున్నాం కదా, ఇది చాలా ఎక్కువగా ఉందండి మన తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ. పర్సంటేజ్ పెరిగిపోతూ వెళ్తుందన్నమాట. అందుకు ఇందులో 2 టైప్స్ ఉంటాయండి. ఒకటి టైప్ 1 అంటారు, టైప్ 2 అంటారు. పుట్టుకతోటి వచ్చేది, అలాగే చాలా చిన్నతనంలో వచ్చేది కొంచెం ఇబ్బంది పెడుతుందండి. వాళ్ళు వచ్చిన కాడి నుంచి కూడా ఇన్సులిన్ స్టార్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ఇన్సులిన్ను లేకుండా చేయాలి అంటే కొంత వ్యాయామం, అలాగే కొన్ని జాగ్రత్తలు, ఉదయం ఏం తీసుకోవాలి, డైటు, ఇవన్నీ తీసుకుంటే కనుక ఇన్సులిన్ నుంచి మనం బయటికి రావడానికి చాలా అవకాశం ఉందండి. షుగర్ అనేది ఓన్లీ ప్యాంక్రియాస్ కాకుండా లివరు పాడవడం వల్ల కూడా, లివర్ సరిగ్గా వర్క్ చేయకపోవడం వల్ల కూడా షుగర్ రావడానికి అవకాశం ఉందండి. అంచేత ఏంటంటే షుగర్ మెడిసిన్ అనేది లివర్కి, ప్యాంక్రియాస్కి రెండాటికి ఇస్తే చాలా వరకు ఉపశమనం కలగటానికి మనకు అవకాశం ఉందండి. ఇక్కడ మన ఫుడ్ హ్యాబిట్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. బాడీ డీటాక్స్ చేసుకోవడం అనేది కూడా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఎప్పుడైతే మన శరీర శుద్ధి అంటే డీటాక్స్ చేసుకోవడం మానేసామో, పూర్వకాలం ఎలా ఉండేదంటే మనకి ఆముదం అనేది ఇచ్చేవారు కదండి, సీజన్ మారినప్పుడల్లా ఇచ్చేవారు. ఇచ్చినప్పుడు ఏమైంది, మనకి మన ప్రేగుల్లో ఉన్న కల్మషం అంతా ఏదైతే విష పదార్థాలు పేగులకు అంటుకుపోయి స్కేలింగ్ కింద ఏర్పడిందో ఒక పొర కింద, ఆ పొర అంతా కరిగి బయటికి వెళ్ళిపోవడం వల్ల ఈ విష పదార్థాలు, శరీరంలో ఉన్న విషాలు, టాక్సిన్స్ అంటాం మనం, ఆ విష పదార్థాలు తగ్గిపోవడం వల్ల ఏమైందంటే లివర్ హెల్తీగా ఉండేది, ప్యాంక్రియాస్ హెల్తీగా ఉండేది. ఎప్పుడైతే ఈ విష పదార్థాలు అనేవి శరీరంలో పెరిగిపోయినాయో అప్పుడు ఆటోమేటిక్గా మీకు లివర్లో పెరిగిన విష పదార్థాలు లివర్లోకి వెళ్ళినాయి అనుకోండి, అవి ఏం చేస్తాయి, బయటికి రాకుండా మిగిలిపోయినాయి. ఈ ప్యాంక్రియాస్ లివర్ పక్కనే ఉంటుంది కాబట్టి దీంట్లో కూడా ఈ విష పదార్థాలు చేరడం వల్ల టాక్సిన్స్ అనేది ప్యాంక్రియాస్ గట్టిపడిపోతుంది. గట్టిపడిపోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఇన్సులిన్ రిలీజ్ చేయడం అనేది పర్ఫెక్ట్గా లేక ఈ షుగర్ వ్యాధి అనేది మనకి స్టార్ట్ అవుతుందండి. అందుకేం చేయాలి అంటే ఈ షుగర్ వ్యాధిలో ఎక్కువగా రైస్ మానేమని, గోధుమలు తినమని ఇలా చెప్తూ ఉంటారు. గోధుమలు తినటం వల్ల మరింత పెరుగుతుంది తప్ప తగ్గదండి. ఫైబర్ ఫుడ్డే డెఫినెట్గా గోధుమలు ఫైబర్ ఫుడ్ బాగానే ఉంటుంది. కానీ అదే ఫైబర్ బ్రౌన్ రైస్ తింటే గోధుమల కన్నా చక్కగా పనిచేస్తుందండి. బ్రౌన్ రైస్ అనే దాంట్లో విటమిన్ ఈ ఉంటుంది, B12 ఉంటుంది, ఇలాగా అనేక రకాలుగా విటమిన్ ఏ కూడా ఉంటుందండి. అవన్నీ ఉపయోగపడతాయి అన్నమాట. ఆర్గానిక్లో పండించిన బ్రౌన్ రైస్ అయితే మట్టుకు ఇంకా అద్భుతంగా పనిచేస్తాయండి. ఇప్పుడు అనేక చోట్ల నుంచి ఈ ఆటవికులు పండించిన రైస్ కూడా పట్టుకొచ్చి అమ్ముతున్నారు చాలా షాపుల్లో. అలాంటి ఆ ఫారెస్ట్లో పండించినవి అయితే అద్భుతం అండి అవి. అటువంటివి కనుక మీరు దంపుడు బియ్యం అంటే బ్రౌన్ రైస్ కనుక తింటే గోధుమ తిన్నదానికన్నా అవి బాగా పనిచేస్తాయి అన్నమాట. అలాగే పచ్చి బియ్యం తిన్నారనుకోండి ఇబ్బంది పెడదు. నిలవున్న బియ్యం అంటే 6 నెలలు దాటిన తర్వాత ఉన్నాయి కనుక మీరు తీసుకుంటే తప్పనిసరిగా మీకు ఉపశమనం కలగడానికి చాలా చక్కని అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే మీరు వాకింగ్, వ్యాయామం ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అన్నమాట షుగర్ పేషెంట్లలో. ఆ విధంగా కనుక మీరు వ్యాయామం ఎవ్రీడే చేసి గడ్డి మీద చెప్పులు లేకుండా నడిస్తే మంచిదండి. ఎవరైతే లాన్ నుండి పెద్ద ఇళ్ళు ఉన్నారో వాళ్ళు చెప్పులు తీసేసి గడ్డి మీద నడవండి. కుదరని వాళ్ళు పార్కుల్లో ఉంటాయి కదా లాన్లు, అటువంటి చోట్లకి వెళ్ళి ఎర్లీ మార్నింగ్ నడిచారనుకోండి చాలా బాగా పనిచేస్తుంది. ఆ వాకింగ్కి వెళ్ళి ముందర ఏం చేస్తారంటే మీరు ఒక 50 గ్రాములు కాకరకాయ ముక్క తీసుకోండి. కాకరకాయలు స్ప్రేయింగ్ అయ్యి చేస్తారు కాబట్టి తెచ్చుకోగానే వాటిని ఉప్పు, బేకింగ్ సోడా, పసుపు, నిమ్మరసం, వెనిగర్ 5 రకాలు చెప్పానండి, మీకు జ్ఞాపకం ఉంది కదా. మీరు మళ్ళీ ఈ వీడియో చూడండి. ఉప్పు, వెనిగర్, బేకింగ్ సోడా, పసుపు, నిమ్మరసం ఈ 5 కూడా ఒక 5-6 లీటర్లు వేసుకుని మీరు కూరలు తెచ్చుకున్నా లేకపోతే మీరు పళ్ళు తెచ్చుకున్న వాటిల్లో వేసి ఒక 10 నిమిషాలు ఉంచి ఆ వాటర్లో ఫ్రెష్ వాటర్తో కడుక్కుని మీరు వాడుకోండి, చక్కగా పనిచేస్తుంది. ఈ విధంగా శుభ్రంగా పురుగు మందులు కానీ పైన కోటింగ్ ఏమీ లేని విధంగా కడుక్కున్న కాకరకాయ ముక్క ఒక 50 గ్రాములు తీసుకుని మిక్సీలో కొట్టి రసం పిండుకోండి. రసం పిండుకొని ఆ రసం తాగేసి అప్పుడు మీరు వాకింగ్కి వెళ్ళండి. మీ ఏజ్ని బట్టి, మీకున్న ప్రాబ్లంని బట్టి, మీ హైటు వెయిట్ని బట్టి కూడా డోస్ కావాలంటే పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇది కామన్గా చెప్పిన డోస్ అన్నమాట. ఇది మీ శరీరాన్ని బట్టి, మీకున్న ప్రాబ్లమ్స్ని బట్టి ఎక్కించుకోవడమా తగ్గించుకోవడమా డోసు అంటే పెంచుకోవడమా తగ్గించుకోవడమా ఆలోచించుకుని నడవడం అనేది కంపల్సరీ అండి. ఈ విధంగా మీరు గడ్డి మీద కనుక అది తాగేసి వెళ్ళి వాకింగ్ చేశారనుకోండి, ఇన్సులిన్ నుంచి బయటపడడానికి అవకాశం ఉంది. ఆహారం ఏం చేయాలంటే రైస్ తగ్గించి మీరు శనగలు, పచ్చి శనగలు తీసుకోండి, అవి ఒక వంతు తీసుకోండి, బార్లీ 2 వంతులు తీసుకోండి. ఈ రెండు శనగపప్పు, పచ్చి శనగపప్పు అన్నమాట. పచ్చి శనగలు తొక్క తీసిన అయినా పర్వాలేదు, పచ్చి శనగపప్పు అయినా పర్వాలేదు, తొక్కలేనిది. ఈ రెండు కలుపుకుని చూర్ణం చేసుకుని అందులో కొంచెం మిరియాల పొడి, వాము లాంటిది, కావలసినంత ఉప్పు వేసుకుని ఆ పౌడర్ తోటి మీరు రొట్టి కానీ లేకపోతే ఒక దోశలాగా కానీ చేసుకుని నెయ్యితోటే వేసుకోవాలి. అవి రెండు కూడా నెయ్యితోటే కాల్చుకోవాలి, నెయ్యితోటే వండుకోవాలి. చేసుకుని ఓన్లీ ఆకుకూరతోటే తినాలి. ఆ విధంగా తిని మీరు ఒక హాఫ్ లీటర్ మజ్జిగ తాగితే కనుక ఈ రెండు రకాల నేను ఏ అయితే ఆహారంలో నియమం చెప్పాను, ఇప్పుడు ఏది తినాలో చెప్పా, కాకరకాయ జ్యూస్ ఎప్పుడు వాడుకోవాలో చెప్పా. ఇది మీరు ఫాలో అయితే చాలా వరకు మీకు షుగర్ నుంచి ఉపశమనం కలగడానికి అవకాశం ఉందండి. అంచేత ఫుడ్ ఫాలో అవ్వండి, ఆ విధంగా వాడుకోండి. మా దగ్గర అనేక రకాల మందులు కూడా ఉంటాయి, అవి కూడా కావాలంటే వాడుకోవచ్చండి. మెయిన్ మీరు వ్యాయామం చేయడం, ఆ గడ్డి మీద కాకర రసం తాగి నడవడం, తర్వాత నేను ఇప్పుడు చెప్పిన ఫుడ్ హ్యాబిట్, ఈ రకంగా మీరు కంటిన్యూ చేస్తే కనుక చక్కగా మీకు ఉపశమనం కలిగి, ఒకవేళ పూర్తిగా షుగర్ తగ్గకపోయినా కూడా ఆ షుగర్ అనే దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్లు, అంటే మజిల్లో సెల్స్ చనిపోయి మజిల్ వీక్ అవడం, ఫ్రోజన్ షోల్డర్స్ రావడం, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఎముకల నొప్పులు, ఇవన్నీ కూడా షుగర్ వల్ల కూడా వస్తాయండి. అవన్నిటి నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుందండి. అర్థమైంది కదండి. నమస్కారం.